ఈ వీడియో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బీద అండ్ మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈరోజు మనీ లాండరింగ్ టార్గెట్ అంతా కూడా వీళ్ళే. ఐదు రోజుల్లో మూడు లక్షల కోట్లు పెరిగిన మాస్క్ సంపద. ఏమండి, ఎలాన్ మస్క్ సంపద మూడు లక్షల కోట్లు పెరిగినా, రెండు లక్షల కోట్లు ఆవిరైపోయినా అదంతా కూడా ఇంటర్నేషనల్ బిజినెస్ అండి. ఆయన ప్రపంచ కుబేరుడు. ఆయన దగ్గర ఉన్నటువంటి టెక్నాలజీ ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేని టెక్నాలజీని ఇన్నోవేషన్ చేశారు కాబట్టి అవన్నీ కూడా షేర్ల రూపంలో, వాటాదారుల రూపంలో బిలియన్ డాలర్లు లబ్ధి వస్తుంది. అలాగే ఆ షేర్లు లాస్ అయినప్పుడు అలాగే లక్షల కోట్ల రూపాయలు లాస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇది మనకి అందరికీ తెలిసిన విషయమే. కానీ మరి కాన్సెప్ట్లో ఎలా చిక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి ఆలోచించండి. నా దృష్టికి వచ్చినటువంటి అనేక కాన్సెప్ట్లో అన్నిట్లో ఉండేది ఒకటేనండి, ఇన్స్టెంట్లీ, తక్షణమే రుణం, ఇన్స్టెంట్లీ మనీ. ఎక్కడ ఇన్స్టెంట్గా మనీ ఉండదండి. లిటర్లీ మాట ప్రకారం వాళ్ళెవ్వరూ నిలబడరు. వాళ్ళు మాటలు చెప్తారే కానీ మాట ప్రకారం ఆ కంపెనీలు అసలు ఉండవు. మ్యాగ్నిఫిషెంట్లీ, అద్భుతంగా మన కళ్ళ ముందు ఒక అద్భుత ప్రపంచాన్ని సృష్టించి మనకి మరొక అద్భుత ప్రపంచంలోకి తీసుకెళ్తున్నట్టుగా వీళ్ళు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తారు? ఆల్రెడీ చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకే తెలుసు అనమాట. మ్యూచువల్లీ, ఈ మ్యూచువల్లీ అంటే పరస్పరంగా మనం డబ్బులు కట్టే వరకు వీళ్ళు మనతోనే ఉంటారు, కట్టించే వాళ్ళు మనతోనే ఉంటారు, కట్టుకున్న కంపెనీ కూడా మనతోనే ఉంటుంది. ఒక్కసారి మనం అప్పో చొప్పో చేసి మనీ తీసుకుని వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందంటే న్యాచురల్లీ, సహజంగానే మనల్ని అవాయిడ్ చేసి తెచ్చిపెట్టారు, మేము ఇచ్చే వరకు ఆగాలి, ఇప్పుడు మీరు తొందరపడితే మేమేం చెయ్యలేము, మీరు కావాలంటే వెళ్ళి కేసు పెట్టుకోండి, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే విధంగా వాళ్ళ తీరుంటుంది. తర్వాత ఒబీడియంట్లీ, విధేయతతో మన దగ్గరకు వస్తారు. వాళ్ళ విధేయతను చూస్తే అయ్యో మన కోసమే ఈ కంపెనీ వచ్చిందా అన్నట్లు ఉంటుందన్నమాట. అఫెన్లీ, తరచుగా మనతో సంభాషిస్తూ ఉంటారు, తరచుగా మనల్ని కలుస్తారు, మనం మనీ పెట్టే వరకు మనతోనే ఉంటారనమాట. ఆ తర్వాత మనకి ఏం మిగులుతుంది? పెయిన్ఫుల్లీ, బాధాకరంగా మనల్ని నడి రోడ్డు పైన వదిలేస్తారు. ప్రాక్టికల్లీ ఇది చాలామందిలో ఆచరణాత్మకంగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అయినప్పటికీ కూడా ఇంకా చాలామందిలో అవగాహన అనేది రాలేదు. సీక్వెన్షియల్లీ, వరుసగా, లేదంటే పద్దాక మళ్ళీ మళ్ళీ అన్నట్టు మనం సీక్వెన్స్ అంటాం కదా, సీక్వెన్షియల్లీ. ఇవన్నీ భలే మ్యాచ్ అయినాయి, అందుకనే జస్ట్ చూపిస్తున్నాను అనమాట. కొంచెం ఏదో మనం మరీ బోర్ కొట్టే విధంగా చెప్పకూడదు కాబట్టి అప్పుడప్పుడు కొన్ని కొన్ని మోడల్స్ మార్చి మార్చి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏదో ఒక మోడల్లో ఎవరో ఒకరికి ఎక్కుతుంది అని.
సైమల్టేనియస్లీ ఏకకాలంలో. సో ఏకకాలంలో ఒకేసారి మిమ్మల్ని మిమ్మల్నే కాదు మిమ్మల్ని మీతో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకకాలంలో ముంచేసే విధంగా మంచి కబుర్లు చెప్తారు. తర్వాత మనకేం మిగులుతుంది? అన్నీ పోగొట్టుకున్నాక స్పిరిచువల్లీ ఆధ్యాత్మికంగా అప్పుడు మనకి భగవంతుడు గుర్తొస్తాడు. రేర్లీ అరుదుగా ఇలాంటి మెసేజెస్లు వస్తూ ఉంటాయి. వీటిల్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే తక్షణమే ఎలాంటి I mean instantly డబ్బు ఎక్కడా లేదు, ఎక్కడా రాదు, ఎక్కడా ఉండదండి. మాట ప్రకారం ఇప్పటి వరకు ఎన్ని కాన్సెప్ట్లు వచ్చినాయి, ఎన్ని కాన్సెప్ట్లో వాళ్ళ మాట ప్రకారం వాళ్ళు మాట తప్పకుండా మడం తిప్పకుండా ఉన్నారు. అద్భుతంగా మన కళ్ళ ముందు ఎన్నో రకాల అబద్ధాలని అద్భుతంగా అల్లి మన కళ్ళ ముందు మనల్ని కళ్ళబొల్లి మాటలతో తీసుకొస్తారు. పరస్పరంగా మనతో ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసే విధంగా సహజంగానే వాళ్ళు నిజమన్నట్టు మనల్ని నమ్మించే విధేయతతో వాళ్ళు మనతో నడుచుకుంటూ తరచుగా మనతోనే వాళ్ళు కమ్యూనిటీని బిల్డ్ చేస్తూ బాధాకరంగా మనల్ని నడి రోడ్డు మీద వదిలేసి ఆచరణాత్మకంగా మనల్ని మనం ఎప్పుడు తెలుసుకుంటామో అలా వదిలేసినప్పుడే తెలుసుకుంటాం. వరుసగా ఇలాంటి అనేక గాయాలు అయినప్పటికీ కూడా ఏకకాలంలో ఇంకా మనలో ఒక ఐడియాస్ అనేది ఇంప్లిమెంట్ అవ్వట్లేదు, మనకి ఇంకా అవగాహన రావట్లేదు. ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనకి స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి, టెక్నికల్ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ చేసుకోవాలి. ఏదైతే రేర్లీ అరుదుగా మనీ వచ్చేవి ఏమున్నాయి, మనీ వస్తాయి రాదు అని నేను అనను. కాన్సెప్ట్లకి ప్రాజెక్టులకి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మీరు ఎప్పుడైతే గమనించి దానిలో మీరు ఎక్స్పీరియన్స్ని తీసుకోగలుగుతారో అప్పుడు మనీ ఎర్న్ చేయడం పక్కన పెడితే మీ మనీ లాస్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ మనీ ఎర్న్ చేయడం కన్నా మన దగ్గరున్న డబ్బుని మనం పోగొట్టుకోకుండా ఉండడం అనేది మోర్ దెన్ మనీని ఎర్న్ చేయడం అనమాట. మనీ ఓన్లీ మేక్స్ మనీ అన్నామే కానీ ఉన్న మనీని తీసుకెళ్ళి పోగొట్టుకోమని చెప్పి ఎప్పుడు విక్రమ్ చెప్పడు. సో ఇలాంటి విషయాలన్నీ ఎందుకు నేను చెప్తున్నాను అంటే నేను నా కళ్ళతో అనేక మంది బాధలను చూశాను. నాకు ఫోన్లు చేసి తల్లడిల్లిపోయే తల్లుల్ని, బాధతో అల్లాడిపోతున్నటువంటి కుటుంబాల్ని చూసి మనమంతా మనుషులమే కదా, ఒక కాకి చేస్తే వందల కాకులు ఏడుస్తాయి, ఒక కోతికి గాయమైతే వందల కోతులు అల్లాడిపోతాయి, ఒక మనిషి అయి ఉండి మరో మనిషిని పీక్కుతున్నామే, ఇది ఎంతవరకు కరెక్టు, దీని మీద మనం పోరాడాలి, దీనిపైన మనం అవగాహన చెప్పాలి. ఏమండి ఈరోజు ఇలాంటి విషయాలన్నీ చెప్తుంటే ఎంతమందిలో నా పైన వ్యతిరేక భావం ఉంటుందో కనీసం ఆలోచిస్తున్నారా? అయినా కానీ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ ఇన్స్టెంట్ మనీ అనేది లేదు.
నేమ్ ఆఫ్ టెక్నాలజీ చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయి. టెక్నాలజీని తెలుసుకున్న వాళ్ళే టెక్నాలజీని మోసం చేస్తున్నారు. మీరు అదే అర్థం చేసుకోండి. నేను ఏదైనా కామెంట్ ఇప్పుడు ఇలాంటి వీడియోలు పెట్టినప్పుడు చాలామందికి నచ్చకపోవచ్చు. నచ్చకపోతే అది వాడి కర్మ. ఎందుకంటే ఒక దోపిడీదారుడితో, ఒక దొంగతో నడుచుకునే వాళ్ళకి మన మాటలు నచ్చవు, రుచించవు. అలాంటి వాళ్ళని కూడా మనం దూరంగా ఉంచాలి. నేను చెప్పేది అదే. ఇప్పుడు ఒక బందిపోటు మనతో ఉన్నాడు అంటే అది మనకే పోటు, అందుకే దూరంగా పెట్టండి. అర్థమైంది అనుకుంటున్నాను. మనీ సంపాదించడం పెద్ద విషయం అండి, మనీ పోగొట్టుకోవడం చాలా చిన్న విషయం. ఎందుకంటే మీరు ఎవరిని నమ్మినా మనీ పోగొట్టుకుంటారు. ఇరవై ఆరేళ్లకే నాలుగు వందల కోట్లకు అధిపతి ఎలా అయ్యాడండి? అతను ఏడవ తరగతి చదివేటప్పటి నుంచే ఆన్లైన్ కోర్సులు నేర్చుకుని రకరకాలుగా ఇంటర్నెట్ అంటే ఏంటి, మీడియా అంటే ఏంటి, రకరకాలుగా వాటి మీద ఒక వర్క్ చేస్తూ తనను తను ఇంప్లిమెంట్ చేసుకుంటూ తన యొక్క స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ ఒక టెక్స్ట్ డాట్ కామ్ అనే వెబ్సైట్ని రూపొందించారు. వరల్డ్ ప్రెస్ డాట్ కామ్ అధినేత మ్యాట్కు ఈ వెబ్సైట్ నచ్చడంతో ఆయన దీనికి నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కొని ఆ ఒక విభాగానికి ఈ కుర్రాడినే హెడ్గా కూడా నియమించారనమాట. సో మనం మనీ సంపాదించాలి అనే అత్యుత్సాహంతో, ఓవర్ కాన్ఫిడెన్స్తో, అత్యాశతో వెళ్ళి ఉన్నాయి పోగొట్టుకుంటున్నాం, అప్పు చేసి మళ్ళీ అప్పుల పాలవుతున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే దీని మీద నేను చేసేది పోరాటం కాబట్టి నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు జస్ట్ స్కిప్ చేసి వెళ్ళిపోండి. నెగిటివ్ కామెంట్లు మాత్రం దయచేసి ఎవరూ పెట్టకండి. Give respect and take respect అనే నినాదానికైతే ప్రతి ఒక్కళ్ళు మనం బాధ్యతగా రెస్పెక్ట్ చేసుకోవాలి. మీరు నన్ను గౌరవించండి, నేను మిమ్మల్ని గౌరవిస్తాను. ఎందుకంటే నేను ఈరోజు పోరాడుతున్నది మధ్యతరగతి బీదవాళ్ళు, అలాగే అప్పర్ మిడిల్ వాళ్ళు ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బుని మనీ లాండరింగు ఇలాంటి చాలా కాన్సెప్ట్ల మీద మోసపోతున్నారు కాబట్టి వీళ్ళందరినీ ప్రొటెక్ట్ చేసే సంకల్పాన్ని నేను కట్టుకున్నాను. సో నేను చేస్తున్న మంచి పనికి కుదిరితే సహాయం చేయండి, లేదు అంటే జస్ట్ సైలెంట్గా ఉండండి. ఇలాంటి వీడియోలు ప్రతి ఒక్కళ్ళ దృష్టికి వెళ్ళే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అని కూడా నేనేం అడగట్లేదు. ఎందుకంటే ఆ భగవంతుడు ఎప్పుడు ఎవరు తెలుసుకోవాలో వాళ్ళే ఇక్కడికి వచ్చి తెలుసుకుంటారు. అండ్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి నేను బిగ్ మిస్టేక్ చేశాను. ఈసారి వాట్సాప్ గ్రూప్ కాదు, వాట్సాప్ ఛానల్ని క్రియేట్ చేశాను. ఆల్ఫా యాటిట్యూడ్ అనే దాన్ని మనం కట్టడి చేయాలి. Because ఎందుకంటే సో మెనీ కాల్స్ వస్తున్నాయి ఈరోజు. వర్క్ is a worship అండి, వర్క్ is a worship. నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు అది ఆధారం. ఈరోజు నా పనికి డిస్టర్బెన్స్ అయ్యే విధంగా అనేక మంది నాకు గ్రూపు క్రియేట్ చేసిన తర్వాత కాల్స్ పెరిగిపోయినాయి అండ్ ఒక రకంగా చెప్పాలంటే డిస్టర్బెన్స్ కూడా పెరిగింది. అందుకనే దాన్ని కట్టడి చేయాలి కాబట్టి యూట్యూబ్ లాగానే వాట్సాప్ ఛానల్, అక్కడ చిన్న చిన్న విషయాలన్నింటినీ కూడా షేర్ చేసుకోవడానికి నాకు చాలా తేలిగ్గా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ అంటే మినిమం ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ మనం వెయిట్ చేయాలి, దీనికి చాలా తతంగా ఉంది. బట్ వాట్సాప్ అనేది అలా లేదు. కాకపోతే వాట్సాప్లోనే ఛానల్ అనమాట. యూట్యూబ్ లాగా వాట్సాప్ వాడు కూడా ఇంప్లిమెంట్ అయ్యి వాట్సాప్ ఛానల్స్ని క్రియేట్ చేశాడు. యూట్యూబ్ టైప్లోనే అందులో కూడా వచ్చింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. సో ఛానల్ లింక్ అయితే ఫస్ట్ కామెంట్ బాక్స్లో పెట్టాను. ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి జాయిన్ అయ్యి ఇన్ఫర్మేషన్ నేర్చుకోండి. అండ్ ఈ ఛానల్ ద్వారా ఏంటి అంటే ఎలాంటి మనీ లాండరింగ్ కాన్సెప్ట్లు వచ్చినా అట్లీస్ట్ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారు. మీరు పక్కన వాళ్ళని ప్రొటెక్ట్ చేసే సంగతి పక్కన పెడితే మీ డబ్బుని మీరు సేఫ్గా ఉంచుకోవడానికి ఇవన్నీ కూడా నేను క్లాసులు అటెండ్ అయ్యాను, నేను ఎక్కువ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశాను, నేను ఇలాంటి వాటిని కొంచెం ఈజీగా ఫైండ్ అవుట్ చేయగలను. Because ఎందుకంటే నేను అందరిలాగా ఈజీ మనీకి ఇన్స్టెంట్ మనీకి ఆశపడను. ఒకటికి పదిసార్లు వాటి మీద స్టడీ చేస్తాను కాబట్టి చెప్పగలను. అంటే నేను ఒక్కడనే కాదండి, మీరు కూడా నేర్చుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకొని ఈరోజు నేను మిమ్మల్ని ఎలా ప్రొటెక్ట్ చేస్తున్నానో మీరు ఇంకో నలుగురిని ప్రొటెక్ట్ చేస్తే అది చాలా ఉన్నతంగా ఉంటుందండి. ఈరోజు మోసపోయే వాళ్ళు ఉన్నారు కాబట్టే కదా ఇన్ని చెత్త కాన్సెప్ట్లు వస్తున్నాయి. అదే ఎవరు కూడా ఆ కాన్సెప్ట్ల మీద అవగాహన కలిగి ఉన్నారనుకోండి, మీ ఇంటికి ఎవడైనా వస్తే వాడిని ముందు ఒక పీక్ పీకుతారు, ఇలాంటి కాన్సెప్ట్ తీసుకొచ్చిన వాళ్ళని ఒక్కొక్క పీక్ పీకుతారు. మనకే తెలియకపోతే మనమేం చేస్తాం? ఎస్ are no? ఒక్కసారి ఆలోచించండి.